లేదు, విక్రమ్, నీళ్ళు తీసుకురా పడిపోయి. హలో, ఆ, ఎన్ని బాటిల్ తీసుకున్నావు? ఆరు బాటిళ్ళు థమ్స్అప్ తీసుకో మూడు. చిన్నటి చిన్నటివి చిన్నటివి ఆ, తీసుకో. సింగిల్ ఆడుతున్నాడు. ఏవైనా ఇంకెవరు లేరు అంతగా ఆడేవాళ్ళు. హలో, ఆ, ఆ, సరే. ఆ, ఆ, కొట్టిన చూడు ఇప్పుడు. ఏ,
ఈ మనిషి మేము కావాల్సి కడుతున్నాడా?
చలో, ఎవరో
అవుటా?
అవుట్. ఎప్పుడూ అవుట్ సార్. పాపం, ఎన్ని సిక్స్లు కొట్టినాయి? నాలుగు సిక్స్లు.
నాలుగు సిక్స్లు కొట్టినా.
మొన్న అటు గ్రీన్ అయిందా? పడుతుంది బొట్టు పెడతాను. హలో, ఆ, ఉన్నాం రా. ఏమంటారు అనుకుంటాను ఇది అంటే అన్న వద్దా అని. పేరు హైలైట్ ఉంటుందనా? అది ఫాస్ట్ వచ్చిన బాల్ అది.
వరద.
వీళ్ళేమి సింగ్ ఆడేవాళ్ళు కాదు, సింగిల్ ఆడేవాళ్ళు.
బెల్డోన్ గ్రామంలో ఈరోజు ఫైనల్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది.
ఇంకా అటు ఇటు పెట్టు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ఈరోజు మన చిప్పగిరి మండలంలోని బెల్డోన్ గ్రామంలో భీమలింగేశ్వర జాతర సందర్భంగా, అదేవిధంగా ఈరోజు ఫైనల్ మ్యాచ్ మన రాజ్యాంగ రచయిత, మన ప్రపంచ దేశాల్లోనే ప్రఖ్యాతిగాంచిన మన అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఫైనల్ క్రికెట్ మ్యాచ్ నిర్వహించిన, ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించిన, ఇక్కడ బెల్డోనా యూత్, గోవర్ధన వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి ఈరోజు ఈ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన మ్యాచ్లు అందరూ అన్ని మ్యాచ్ల్లోనూ విజయం సాధించిన ఫస్ట్ అయితేనే సెకండ్ అయితేనేమింది వాళ్ళందరికీ నా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు అన్న గారి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ నాయకత్వంలో మన రాష్ట్రంలోన ప్రతి ఒక్కటి అభివృద్ధి బాటలో నడుస్తుంది. కాబట్టి ఇక క్రీడలను కూడా ప్రోత్సహించి యువతని ఎంకరేజ్ చేయాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన మన చిప్పగిరి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ముఖ్య ఉద్దేశము ఏమంటే మన ప్రతి ఒక్కరూ యూత్ ఈ ఎండాకాలం వస్తుంది కాబట్టి ఒక మెసేజ్ ఇస్తున్నానంటే నా ద్వారా మీ అందరికీ, మన పిల్లలు హాలిడేస్ లో ఇళ్ళకి వస్తుంటారు కాబట్టి చదువులు ముగించుకొని మన పిల్లల్ని ఎండాకాలంలో బావుల దగ్గర పోయి ఈత నేర్చుకునే పోయి ప్రమాదం జరగకోకుండా మన పెద్దలు అందరూ మన ఉన్న యూత్ కూడా అందరూ తెలుసుకొని మనం ఎప్పుడు కూడా మనము మన ప్రాణాలని మన తల్లిదండ్రులు ఎప్పుడు మనకి ఉంటారు కాబట్టి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతినుకోకుండా వాళ్ళ వాళ్ళ దోష ఇది కాకోకుండా ప్రతి ఒక్కరు మన ఎండాకాలంలో సమ్మర్ లో పిల్లల్ని బావుల దగ్గర పంపించకుండా ప్రతి ఒక్కరు మన పిల్లల్ని అజా జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోవాలని ఈ రోజు నా యొక్క మనవి చేసుకుంటూ ఈ ఇలాంటి అవకాశాన్ని పిలిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
S K elevens Guntakal first prize winner S K elevens Guntakal.
వాళ్ళ చేతి పైకెత్తి వాళ్ళ
సైడ్కి పెట్టినా. ఫోటో the, photo photo side మీద కప్పట్టుకో కప్పట్టుకోట్లే.
యాభై వేలు మొదటి బహుమతి యాభై వేలు S K elevens winners first prize ఇవ్వడం జరిగినది నారాయణన్న.
ఎస్కే ఎలెవెన్స్ మొదటి బహుమతి ఇరవై వేలు గెలిచినది ఎస్కే ఎలెవెన్స్. సెకండ్ బహుమతి బెల్డోన లవ్లీ ఫ్రెండ్స్ గెలిచినందుకు బహుమతి గె- తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లవ్లీ ఫ్రెండ్స్ సెకండ్ ప్రైజ్ రెండు సెకండ్ ప్రైజ్ ముప్పై వేలు బెల్డోన్ లవ్లీ ఫ్రెండ్స్ బెల్డోన రమనాథ్ స్వామి సెకండ్ ప్రైజ్ ఇచ్చినందుకు.
రాజు ఇట్రా నైట్ రానా? ఓకే ఓకే, చాలే చాలే.